ఈరోజు బెస్త మత్స్యకార గంగపుత్ర కుల సంఘాలకు సంబంధించిన ఐక్యవేదిక ఆధ్వర్యంలో పెద్దలందరూ కూడా ఈరోజు కలవడం జరిగింది. ఆదోనిలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఈ గంగపుత్రులు లేదా బెస్త వాళ్ళకు సంబంధించిన కొన్ని డిమాండ్లు కూడా ఉన్నాయి. వీళ్ళకి బెస్తా కాలనీల్లో కమ్యూనిటీ హాల్ కట్టాలని, ఎందుకంటే వీళ్ళు చిన్న పెద్ద ఫంక్షన్ చేసుకోవాల్సి వస్తే, ఏదైనా పెళ్లి అలాంటివి చేసుకోవాల్సి వచ్చినా లేదా కార్యక్రమాలు చేయాల్సి వచ్చినా ఆ ఒక కమ్యూనిటీ హాల్ కట్టాలని ఒకటి. దాంతో పాటుగా ఈ చెరువులు కుంటలు వీళ్ళని అధికారికంగా, ఎందుకంటే ఇప్పుడు ఎవరంటే వాళ్ళు చేపలు పడతా ఉన్నారు, ఎవరంటే చేపలు వదులుతా ఉన్నారు, అది వ్యాపారంగా మారింది తప్ప కుల వృత్తి వీళ్ళకు ఉంది. ఈ కుల వృత్తిని వదిలిపెట్టి అన్ని పనులు ఆ చేయడం కూడా కష్టంగా ఉంటుంది. ఎవరైతే కుల వృత్తిని నమ్ముకొని ఉన్నారో లేదా హక్కుగా వీళ్ళకి రావాల్సినటువంటి ఈ వేలం పాటలు వీళ్ళకే కేటాయించాలనేటువంటి ఒక డిమాండ్ కూడా ఉంది. అలాగే ఒక చేపల మార్కెట్ పెట్టుకోవాలి, ఎందుకంటే చేపలు పట్టినారు బాగానే ఉంది, చేపలు పెంచుతారు బాగానే ఉంది. ఎక్కడంటే అక్కడ మనం చూసాం, హాస్పిటల్ వెనకాల రోడ్ల మీద పెట్టి ఉంటారు, లేదా మెయిన్ రోడ్లో రోడ్డు మీద పెట్టి అమ్ముతా ఉంటారు. ఇది కూడా మంచిది కాదు కదా వీళ్ళకంతా. ఇప్పుడు మార్కెట్ ఎట్లా ఉందో, కూరగాయల మార్కెట్ ఉన్నట్టుగా లేదా మాంసం మార్కెట్ ఎలాగా ఉంటున్నాయో ఒక దగ్గర చేపలకు కూడా ప్రత్యేకంగా ఒక మార్కెట్ ఏర్పాటు చేసి నీట్గా షెల్టర్ ఏర్పాటు చేసి ఉంటే, ఎందుకంటే అమ్మే వాళ్ళల్లో పనిచేసే వాళ్ళు మహిళలు కూడా ఎక్కువ మంది ఉంటారు. సో వీళ్ళకు ఒక అనువైన స్థలాన్ని కేటాయించాలని, అలాగే బెస్త కులస్తులకు రాజకీయ ప్రాధాన్యత కలిగించాలంటే నామినేటెడ్ పోస్టులు కానీ, వార్డు మెంబర్లు కానీ, లేదా ఆలయాల్లో వీళ్ళ కమిటీల్లో వీళ్ళని కానీ అలా పెట్టాల్సిన అవసరం ఉంది అని ఒక డిమాండ్. కానీ అన్నింటికంటే ముఖ్యంగా బెస్తకుల కార్పొరేషన్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దానికి కొన్ని నిధులను ఇచ్చి ఆ నిధుల ద్వారా వీళ్ళ ఆర్థికంగా బలపడే ఏర్పాట్లు చేయాలనే డిమాండ్ ఇది ఎప్పటికా ఎంతో కాలంగా ఉంది ఈ డిమాండ్. ఎందుకంటే ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలి, బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించాల్సిన అవసరం ఉంది. జనరల్ గా వెళ్తే వీళ్ళకి కష్టం అవుతుంది. అందువల్ల తప్పనిసరిగా వీళ్లకు మాత్రమే బ్యాంకు లోన్లు ఇచ్చేటువంటి బెస్తకుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి మనం కొంత డబ్బులు కేటాయిస్తే అప్పుడు వీళ్ళ కులంలో ఎవరెవరైతే ఆ అణగారిన ప్రజలు ఉంటారో వాళ్ళకంతా కొంత ఆర్థిక సాయం చేసినట్టుంటుంది. వాళ్ళు సొంత కాళ్ళ మీద నిలబడుకునేలాగా పరిస్థితిని ఏర్పాటు చేసే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కూడా చేయాలనేటువంటి ఒక డిమాండ్తో ఈరోజు మేమంతా కలిసి చర్చించాం. తప్పనిసరిగా ఈ డిమాండ్ల మీద నేను కూడా ఉత్తరం తయారు చేసి ముఖ్యమంత్రి గారిని కలుస్తాను. వీలైతే త్వరలో జరిగే నెక్స్ట్ జరిగే అసెంబ్లీలో సమయం అడుగుతాను ఈ విషయం. ఎందుకంటే ఇది కేవలం ఆదోనికి పరిమితమైనటువంటి అంశం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకార బెస్త కుల గంగపుత్రులు అంటాం, వీళ్ళకి సంబంధించిన అంశం ఇది. కాబట్టి దీన్ని కూడా అసెంబ్లీలో సమయం అడిగి దాన్ని ప్రస్తావించడానికి ప్రయత్నం చేస్తాను. లేకపోతే ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ విషయాన్ని డీటెయిల్గా చెప్తాను నేను.
గంగపుత్రులకు సంబంధించినటువంటి డిమాండ్ల పైన మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా చాలా సానుకూలంగా స్పందించి మొత్తం మా గంగపుత్రులకు సంబంధించినటువంటి డిమాండ్స్ అన్ని కూడా అసెంబ్లీలో టైం తీసుకొని మాట్లాడతానని చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి కలిసి మన యొక్క సమస్యల్ని వివరించి పరిష్కరించే విధంగా, ముఖ్యంగా మనకు రావాల్సినటువంటి బెస్త కార్పొరేషన్ను ప్రధానంగా అడిగి అమలు వచ్చే ఏర్పాటు చేసే విధంగా చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అనేక అన్ని అన్ని మన డిమాండ్లు కూడా కమ్యూనిటీ హాలు, తర్వాత బెస్త కులస్తులకు ఇళ్ల స్థలాలు, తర్వాత బెస్తలకు రాజకీయ ప్రాధాన్యత ఇవన్నీ కూడా కల్పించేందుకోసం కృషి చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గారు చాలా మన తరపున, మన బెస్త కుల సంఘాల తరపున ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు మన ఆ చేపల మార్కెట్ అన్ని కూడా డిమాండ్లు మనం పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. మన సంఘం నాయకులు ప్రకాష్ ఇప్పుడు మాట్లాడతారు.
ఈరోజు ఆదోనిలో ఉన్న గంగాపుత్రులు అందరూ కలిసి ఐకమత్యంగా ఎమ్మెల్యే గారికి వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. మాకు ముఖ్యమైన డిమాండ్ ఏమంటే, మాకు జీవనోపాధి అయిన కుంటలు, చెరువులు, మేము సాంప్రదాయ మత్స్యకారులు కాబట్టి ఏ గ్రామాల్లో ఉన్న ఈ నియోజకవర్గంలో అది ఖచ్చితంగా మా బెస్త కులస్తులకి కేటాయించాలని, అలాగే మాకు సొసైటీ చేసుకోవటానికి మా కులస్తులకు మాత్రమే అనుమతి ఇవ్వాలని, ఇతర కులస్తులు లేకోకున్నట్టు మా కులస్తులు మాత్రమే అనుమతి ఇవ్వాలని ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. అలాగే మా కులస్తులకి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. మాకు ఇక్కడ కమ్యూనిటీ హాల్ లేదు. మా కులస్తులు కొద్దిగా చాలా బీదవాళ్ళ పరిస్థితి వాళ్ళది. ఒక స్థలం ఏదైనా అనువైన స్థలం చూసి వాళ్ళకి కమ్యూనిటీ హాల్ కట్టించి వాళ్ళని ఎమ్మెల్యే గారిని కోరడమైనది. అలాగే మా ఎమ్మెల్యే గారికి మేము ఇంతకు ముందే ఇక్కడ ఒక చెరువులో చేపలు వదలాలని గత సంవత్సరమే వచ్చి మేము అడగడం జరిగినది. సానుకూలంగా స్పందించారు. దాని విషయమై పరిశీలించాలని చెప్పి ఎమ్మెల్యే గారికి ఈరోజు మన విన్నవించుకున్నాము. సానుకూలంగా స్పందించారు. మా ఆదోని గంగాపుత్ర సంఘం తరఫున ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తాము.
ఆదోనిలో ఉన్న వాళ్ళంతా ఒక రకంగా నాకు తెలిసినంత వరకు ఒక ఐక్య వేదికలో ఇంతమంది చేరడం కూడా గొప్ప విషయమే. చిన్న చిన్న కార్యక్రమం పెడుతున్నాం కానీ జనాలు ఇప్పుడు దాకా రావడం లేదు. సో ఇక ముందు కూడా వచ్చి మన ఏమేమి డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ ఎమ్మెల్యే గారు చెప్పి, లేకపోతే పై అధికారులు చెప్పేసి దాన్ని మనం సానుకూలంగా తీసుకొని మనం పరిష్కరించుకుంటే మనకు చాలా మంది బెస్తపుత్రులకి చాలా మందికి సాయం అవుతుంది. బెస్తగూలంలో మన ఇంతకుముందు చెప్పినట్లు చాలా మంది బీద వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళని అప్గ్రేడ్ చేయాలంటే కార్పొరేషన్ లోన్స్ కానీ లేకపోతే సంఘం నుండి లోన్స్ కానీ ఇప్పించాలి. తర్వాత డిమాండ్ ఇంకా రెండు మెయిన్ డిమాండ్ ప్లాట్లు అలాట్ చేసేది కూడా గవర్నమెంట్ కూడా మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. మన బెస్త వాళ్ళని ఉన్న వాళ్ళు దాదాపు మహాభారతం రామాయణం వింటూ ఉన్నారు బెస్త వాళ్ళది. సో ఇది బెస్త వాళ్ళకు ఉన్న కులవృత్తిని వేరే వాళ్ళు తీసుకోవడానికి ఎవరు సహించేది లేదు. సో అది గవర్నమెంట్ కూడా ఆల్రెడీ జియో ఇష్యూ పాస్ చేస్తున్నారు. సో బెస్త కులస్తులకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాదాపుగా ఆదోన్లో ఉన్నటువంటి బెస్తా గంగపుత్ర మత్స్యకారులందరూ చాలా విధాలుగా అంటే వాళ్ళ కుల వృత్తిని దూరం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఏదైతే చెరువులు, గుంటలు, వివిధ వాళ్ళ జల సంపద అయితే ఏదైతే ఉందో వాళ్ళకు కేటాయించాలనే విధంగా మేమంతా కోరడం జరిగింది. అలాగే ఆదోనిలో ఉన్నటువంటి బెస్తా మత్స్యకార గంగపుత్రుల వాళ్ళకి ఏదైతే కమ్యూనిటీ హాల్ అయితేనేమి, అలాగే చేపల అమ్ముకోవడానికి మార్కెట్ యార్డ్ అయితేనేమి, వివిధ రకాల అన్ని అన్ని సమకూర్చాలని మేము కోరుకుంటున్నాము. ఏ ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా మేము చూసుకున్నట్టయితే చాలా చాలా కులాలకి చాలా విధాలుగా ఉన్నాయి, కానీ బెస్తా గంగపుత్ర మత్స్యకారులకు ఏ ఏ విధమైన మంచి ఇక్కడ జరగలేదు. కాబట్టి వీటన్నిటి మీద ఎమ్మెల్యే గారిని కలవడం జరిగింది. ఆయన కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి దీని మీద ఖచ్చితంగా సీఎం గారికి తెలియజేస్తామని చెప్పడం జరిగింది. దీనికి మేము ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Let's blowing it all. 부서진 꿈과 상처 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring all the miracles. 모두 두렵지 않아. 너와 나의 메카닉은 승리의 가리안. 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring all the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Now we're breaking all the rules that don't need to become true. Paying a dip, the made us we built up. 안 기다려 나는 love finesse booze. Oh yeah, yeah, yeah.
Oh yeah yeah yeah. 새로운 바람이 불고 있어. Can you feel the brand new wind? 감춰진 나의 날개를 높이 들어 맘 깊이 파고든 너와 나의 mechanic. I wanna hear you say, bring the light. Run to the end of the sky. Bring on the miraculous light. 두렵지 않아. 너와 나의 mechanic은 승리의 가리안, 승리의 가리안. Run to the end of the sky, yeah. Bring on the lights. 새로운 걸 줄게. Oh, 너에게. Now we run to the end of the sky, yeah. 새로운 너와 나 이제 시작돼. 우리 이야기, yeah. Oh yeah, yeah, yeah. Oh yeah, yeah, yeah.